హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్ చేయండి ప్లీజ్. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఇంకా మార్నింగ్ లేచా, హ్యాపీని అయితే పంపించేసా స్కూల్కి. అయితే ఇక ఊకలేదనమాట, అంతా క్లీన్ చేస్తున్నా. ఎందుకంటే ఎదురంగా వేప చెట్టు ఉంది, మొత్తం చెత్త చెత్త అవుతుంది. ఎదురంగా వాళ్ళు కూడా లేరు కాబట్టి ఇదంతా నేనే క్లీన్ చేసుకుంటున్నా. ఇంక ఇక్కడైతే ఇక ఊకేసి బ్రష్ చేసా ఫస్ట్. తర్వాత బ్రష్ చేశాక వాము జీలకర్ర వాటర్ తాగి ఇంటి చుట్టూ కడిగేసిన. చూడండి నీట్గా కడుక్కున్నా అనమాట. ఎందుకంటే మా పిల్లలే ఇది మొత్తం తిరిగి ఆడతారు. అందులో ఒకటి మొన్న అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు కదా, మొత్తం కలర్ వాటర్ పోసారనమాట. మా హ్యాపీ గాడు కలర్స్ ఆ రోజు డబ్బాలు తెచ్చుకున్నాడు కదా, అవి రెండు డబ్బాలు మిలిగిపోయి ఉన్నవి, గ్రీన్ అండ్ పింక్. అవి అయితే మొత్తం ఇంటి నిండా జల్లి మొత్తం మరకలు మరకలు కనిపించింది. అందుకోసమే మొత్తం అయితే కడిగేసిన. అందులో ఒకటి కడిగి కూడా నాలుగు రోజులు లేండి, నాకే టైం లేదు. ఎందుకంటే పర్ణశాల పండుగలు ఒకటి అవుతున్నాయి, నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది, ఉదయాన్నే లేసరికి కొంచెం జాత కావడం లేదు. అందుకని ఇక ఈ రోజైతే ముహూర్తం కుదిరింది, మొత్తానికి అయితే కడిగేసిన. ఇంకెక్కడైతే ఇక మా హ్యాపీగా అయితే తీసుకొని అయితే ఈ బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ బరోడాకి అయితే వెళ్ళాలి.
వెళ్ళాము మేము.
ఇంకా మా వదిన కూడా తీసుకొని వెళ్తున్నా. మా వదినకి నాకు అకౌంట్ కావాలి, చిన్న పని ఉందన్నమాట మాకు అకౌంట్తోని. అందుకని మా వదిన దగ్గరికి అయితే వెళ్తున్నాం. పాప అయితే బ్యాక్ సైడ్ కూర్చుంది. ఆ ముందాలు నేను నిన్న చర్చిలో కొనిపించా, అవి ఇప్పుడే పట్టుకొని తింటూనే ఉంది. బ్యాగ్లో దొరికింది అనమాట. బ్యాగ్ దిగానే మొదట అవే కనిపించినాయి ఆమెకి, పట్టుకొని తింటూ ఉందన్నమాట. ఇంకా మేమైతే వెళ్తున్నాం. ఇంకా నెక్స్ట్ అయితే మా హ్యాపీగాను కూడా తీసుకురావాలి. ఎంత ఎండలో వెళ్ళాలంటే వామ్మో అనిపిస్తుంది అసలు. ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే ఫుల్ ఎండ అనమాట. ఇంక ఇది కారు వచ్చేసి మాది కాదు, భాస్కరయ్య గారిది అనమాట. అన్నయ్యని డ్రాప్ చేయడానికి వెళ్ళిండు సూర్యాపేట, అక్కడి నుంచి అటు తీసుకొని వచ్చాడు. ఇంక ఇంటి దగ్గరనే పెట్టిండు. ఇంకా ఎలాగో కారు ఉంది కదా అని చెప్పేసి కారులో అయితే వెళ్ళినాం. మా హ్యాపీగా అయితే నెక్స్ట్ ఇంకా మా వదిన దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట.
ఇంక ఇప్పుడైతే
మా వదిన ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నా అని చెప్పి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే చెప్తుంది అనమాట, నేను ఎప్పుడో రెడీ అయ్యి ఉన్నారా, మీదే లేటు అని అంటుంది. సర్లే అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం మాట్లాడుకుంటూ. ఏమేం కావాలి అకౌంట్ కానీ ఓపెన్ చేయడానికంటే చెప్తుండ అనమాట. పాస్పోర్ట్ కావాలి, ఇంకేదో ఇంకేదో అని చెప్పేసిండు. ఆధార్ కార్డు ఇంకా పాన్ కార్డు అని చెప్తున్నాడు. ఇంక ఇదైతే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళాలన్నమాట. కోదాడలో సాయికృష్ణ థియేటర్ బ్యాక్ సైడ్, అంటే పోలీస్ స్టేషన్ వెనక నుంచి వెళ్ళాలి. ఇదే అనమాట మా వదిన ఉంటుంది. అక్కడ ముసలావిడ మాట్లాడుతుంది కదా. ఇంకా ఫైనల్లీ మా వదిన తీసుకుని అయితే వెళ్తున్నాం. మా హ్యాపీ గారు చూడండి ఎలా చేస్తున్నాడో. నిష్కాలతో ఇచ్చిడాడుతుంది ఊకే వాళ్ళత్త వాళ్ళత్త అంతే ఊకే జోకులు వేస్తూ ఉంటుంది. టైం కాని టైంలో ప్రయాణం అయినాం కానీ అసలు ఎలానో ఉందన్నమాట. నాకైతే కొంచెం కొంచెం కళ్ళు తిరుగుతున్నట్లు.
ఇంక ఇక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎదురంగానే తిరుమల హాస్పిటల్ కూడా ఉంటుంది. మేమైతే అటు సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. మేము ఇప్పుడు ఇంకా వెళ్తున్నాం చిన్నగా మెట్లు ఎక్కేసి. అంతకన్నా పైకి ఎక్కి అకౌంట్ తీయాలని అడిగితే మళ్ళీ కిందకే పంపించారనమాట. కింద పెట్టుకుంటారు ఎవరైనా, నాకైతే అస్సలకే నచ్చలేదు ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా రూల్స్. ఎందుకంటే ఇక్కడ చా అమ్మాయి ఒక్కతే ఉంది, అందులో మా జిరాక్స్ సెంటర్ అక్కడే, ఇక అకౌంట్ తీయడం అక్కడే. మాకైతే చిరాకు అనిపిస్తుంది. ఇంకా మా ఆయనకైతే అంత వెయిటింగ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. అప్పటికే చాలాసేపు కూర్చున్నాం కానీ జిరాక్స్లు కానీ చిల్లరని గిల్లరని ఓ చాలామంది వస్తూ ఉన్నారు రోడ్డు పక్కనే కాబట్టి మాకు అంతేం అనిపించలే, కంఫర్ట్గా అవసరం లేదులే మనం వెళ్ళిపోదాం అని అంటుండు మా ఆయనేమో. సరేలే చూద్దాం కొద్దిసేపు అని అలానే కూర్చున్నాం. మా పాప వాళ్ళ అత్త అయితే చైర్లలో అయితే కూర్చున్నారు. ఎక్కడ పోయి ఇద్దరికి చైర్లు కావాలన్నమాట. ఇంకా నేను మా పాప కింద పడింది కదా పక్కకి వెళ్ళిపోయిందిలే అని చెప్పి నేను కూర్చుంటే ఊరుకోలేదు, ఏడుస్తూ ఉందనమాట. లే అని చెప్పేసి ఇక లేచినాం. ఇంక ఇక్కడే చూడండి మొత్తానికైతే ఎండ సంపులు చంపుతుందనమాట. అయినా సరే తగ్గేదే లేనట్టు కాసేపు అయితే వెయిట్ చేసినాం. అయినా సరే ఎంతసేపు అయినా సరే సదురుతా ఉన్నది, అందులో ఒక్కతే ఉన్నది కాబట్టి. ఇక వాళ్ళ అత్తారు మా పాప అయితే చూడండి కూర్చున్నారు, చూసుకుంటున్నారు, హెచ్డి చేస్తున్నారు. ఇంకా అలా అలా అని చెప్పేసి కాసేపు టైం పాస్ చేసినాం. కానీ ఎంత టైం పాస్ చేసినా సరే మాకు ఓపిక సరిపోవట్లేదు, ఎండకి అంత చిరాకుగా ఉందనమాట. ఇప్పుడు బ్యాంక్లో పైన అయితే కొంచెం ఏసీ ఉంటుంది, గాలి ఉంటుంది, కూర్చోవచ్చులే కొద్దిసేపు అనుకుంటాం. కానీ ఇట్లా రోడ్ సైడ్ పక్కన మళ్ళీ ఎండకి ఆ రెండు చైర్స్ వేసింది అసలు. ఇక ఇక్కడ చూడండి ఎవ్వరు లేని కూడా లేరు కదా, అయినా సరే చాలా టైం వేస్ట్ చేస్తుంది మా ఆయన. ఇంక ఇదే లాస్ట్ అనమాట. ఇక వాళ్ళకి చైర్లు ఇచ్చేసి మేము ఇక్కడ కూర్చున్నాం. కానీ ఇక ఏమొద్దులే రాజు వెళ్ళిపోదాం పదక్క, మనం రేపు వచ్చి తీసుకుందాంలే అని చెప్పేసి, సర్లేరా మాకు కూడా అంత చిరాకు ఉంది వెళ్దాంలే అని చెప్పేసి మా వదిన మేము వెంటనే వెళ్ళినాం. ఇంకా మా వదిన కూడా ఇక్కడ వరకు వచ్చేసింది మాతో పాటే, వచ్చి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అయితే దిగేసింది అనమాట. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి రాగానే మా హ్యాపీ గాడికి ఇంకా అన్నం పెట్టలేదు కదా, డైరెక్ట్గా అలానే తీసుకెళ్ళినాం. ఇక స్నానం చేయపోడాడి, స్నానం చేశాక అన్నం పెడతా అని చెప్పిండు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇద్దరికి ఒకేసారి అన్నం పెట్టా. చికెన్ తెప్పించాను నేనైతే, మార్టిన్తో చికెన్ తెప్పించుకున్నా. పాలు పాల డబ్బా ఇవ్వడానికి వస్తే ఇంక అప్పుడు మార్టిన్ చికెన్ కూడా తీసుకురాపో, సైకిల్ వేసుకుని వచ్చినాక అంటే సైకిల్ వేస్తా అని చెప్పిండు. సర్లే అని చెప్పి వంద రూపాయలు అయితే చికెన్ తెప్పించిన. షాలేం అయితే లేడు, అప్పుడు సూర్యాపేట అయితే వెళ్ళిండు అనమాట మార్నింగ్. ఇంకా నాకు కూడా బోరు కొడుతుంది, చికెన్ చేసుకుంటే కొంచెం తినబుద్ధి అయిద్ది అని చెప్పి చికెన్ తెప్పించుకున్నా. పిల్లలకు కూడా ఇంకా ఆమెకైతే కారం లేకుండా చికెను అలా చేశాను అనమాట. చూడండి వాళ్ళ ప్రేమ ఎలా ఉందో. ఆమెకంట పొరబోతుంటే తల మీద అలా అనాలంట, అనకపోతే వాడు చేయి తీసుకొని మరీ నెత్తి మీద పెట్టుకొని అట్లా చేస్తుంది వాళ్ళ అన్నయ్య పాపం. చూడండి ఎట్లా నవ్వుతుందో. వీళ్ళిద్దరి మధ్య నుండి ఆ బాండింగే వేరు. కొద్దిసేపు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తర్వాత నవ్వుతుంది, ముద్దు పెడుతుంది, వాటేసుకుంటుంది, భలే చేసిద్ది. ఎట్లయినా ఇంట్లో ఆడపిల్ల ఉండాలి. మా పుట్టిది వచ్చాక మాకైతే ఇల్లంతా సందడి సందడిగా మారిపోయింది అనమాట.
దానికి హడావిడి చేయడం. ఆమె డాడీ గల అనమాట, నాన్న కూతురు. మొన్న చూసారు కదా షార్ట్లో, షార్ట్ వీడియోస్లో కడుపులో ఎవరున్నారమ్మా అంటే నాన్న నాన్న అంటది. డాడీ అన్న ఒప్పుకోదు, డాడీ అంటే డాడీ కాదు నాన్న అని అంటది. ఆమె ముద్దు ముద్దు మాటలు చూడు. హ్యాపీని అయితే కూడా హ్యాపీ అంటది, ఎప్పుడో ఒకసారి అన్న అంటది, కానీ నైంటీ పర్సెంట్ హ్యాపీ అనే పిలిచిద్ది వాడినైతే. కానీ కొట్టిద్ది, తిట్టిద్ది, అన్నీ చేసిద్ది. ఎంత ప్రేమగా చూసి
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. పాపనైతే పడుకోబెట్టా అనమాట. ఇప్పుడే పడుకుంది జస్ట్. మీకు ఒక అద్భుతం చూపిస్తారండి. అంటే ఏం లేదు, గిన్నెలు ఈరోజు చాలా ఉన్నాయి, అవి చూపిస్తాను. మా హ్యాపీగాడే అంటుండే ఏంది మమ్మీ ఇన్ని ఉన్నాయని. చూడండి ఎన్ని గిన్నెలు నిండి పొర్లిపోయి పక్కకు కూడా నిలబెట్టా అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ ఉండే, ఇది కూడా కింద పెట్టా. ఇవన్నీ రుద్దుకోవాలి. అసలు మార్నింగ్ నాకు టైం లేదు, బయటికి వెళ్ళాం కదా, అందులోటి ఏంటో ఈరోజు కొంచెం చాదగట్లేదు, అందుకని ఇన్ని గిన్నెలు టకటకా అని రుద్దేసుకొని ఇప్పుడు రుద్దిన గిన్నెలు ఇప్పుడు మా ఇక్కడ సర్దాలన్నమాట. మడత పెట్టాలి అని వస్తుంది, సర్దాలి. ఇక్కడ కూడా మొత్తం మా పాప ఇవన్నీ వేసింది, ఇవన్నీ తీసేసి క్లీన్ చేయాలి. సో చూపిస్తా మళ్ళీ అంతా క్లీన్ చేశాక. పెడదానంటే భయం వేస్తుంది, ఆకుండా రుద్దాలి కదా, అందుకని. ఇంకా ఈ పని చాలదన్నట్టు చపాతీ పిండి కూడా నేను కలిపి పెట్టుకున్నాను అనమాట. చపాతీలు కూడా చేయాలి. ఇవన్నీ పని అంతా కంప్లీట్ చేసుకొని చర్చికి వెళ్ళాలి అంటే ప్రేయర్కి. ఈరోజు లాస్ట్ డే కదా, చాలా బాగుంటుంది లాస్ట్ డే ఎప్పుడైనా. అక్క వాళ్ళు కూడా వస్తా అన్నారు. ఏంటంటే అక్క వాళ్ళు వస్తే నాకు కొంచెం పిల్లల్ని పట్టుకోవడానికి కానీ చూసుకోవడానికి నాకు సపోర్ట్గా ఉంటుందని ఇంకా అంతే. వాళ్ళు రాకపోయినా వెళ్ళా, ఫస్ట్ రోజు వాళ్ళు ఏం రాలేదు, ఇంక ఈరోజు వస్తారు కాబట్టి కొంచెం ఎగ్జైట్మెంట్ అనమాట, మా అక్క వాళ్ళు కూడా వస్తారని. ఓకే, ఇంకా మొదలెడదామా? మ్యూజిక్ అనమాట, తడిత తడిత అని.
ఇంకెక్కడైతే మొదలు పెట్టేసా ఫ్రెండ్స్, చాలాసేపు ఉంది వీడియో, అందుకని చెప్పేసి స్పీడ్ చేసా. అందులో నా స్పీడ్ వీడియో చూసుకుంటే భలే నాకే నవ్వు వచ్చింది అనమాట. అంత స్పీడ్గా నిజంగానే రుద్దితే బాగా అనిపించింది పని టైంలో మాత్రం. భలే రుద్దుతున్నా కదా స్పీడ్గా. అలా అన్ని అంట్లున్నాయి కాబట్టి కాకుండా రుద్దాలి ఖచ్చితంగా. నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ అలా పట్టిందనమాట. గిన్నెలు నాకు ఎన్నున్నా సరే త్వరగానే కడిగేసుకుంటా, ఎందుకంటే ఉన్నాయని చెప్పి నిమ్మలం చేయను. నీట్గా రుద్దడం మొదలుపెట్టినట్టే స్పీడ్ స్పీడ్గా అవగొట్టుకుంటా గిన్నెలు అయితే. ఇంకా రుద్దిని రుద్దినట్లే అలా కొన్ని కాగానే ఫస్ట్ ప్లేట్స్ వరకు రుద్దడం, తర్వాత గ్లాసులు గిన్నెలు అట్లా డివైడ్ చేసుకొని రుద్దేసుకుంటా. నాకు సింపుల్గా అనిపించింది. అలా కొన్ని పక్కా పెట్టుకొని మళ్ళీ రుద్దుతా అనమాట, ఎందుకంటే ఎండిపోతూ ఉంటుంది, మళ్ళీ వాటిని రుద్ది రుద్ది కడగాల్సి వచ్చిందని స్పీడ్గా రుద్ది తొందరగా కడుగుతా. ఇలా కొన్ని కొన్ని కడిగితే కొంచెం మనకు కూడా పర్లేదు, మంచిగా అనిపించింది. స్పీడ్గా కడిగేటప్పుడు ఏదైనా సౌండ్ అయిద్దని భయం కూడా ఎక్కువ ఉందన్నమాట, ఎందుకంటే మా పాప
ఎండింగ్ అయితే వచ్చేసింది అనమాట.
చూడండి ఇన్ని గిన్నెలు కడిగేసా ఇప్పుడు. కిచెన్ మొత్తం చూడండి క్లీన్గా. చపాతీ చేయాలి ఈరోజు. ఎక్కువ ఒక ప్రయోగం అయితే చేశాను అనమాట ఈరోజు. మా పాపకు కూడా పెట్టా. ఇది ఎప్పుడో అవుతుంది తెచ్చుకొని, ఎందుకు అనవసరంగా వేస్ట్ చేయడం అనేసి పెట్టుకున్నా, కానీ ఏదో ఒక మాదిరి ఉంది, పర్లేదులేండి. చూడండి చేయికి చిన్ని డిజైను, ఈ చేతికి ఇక్కడ గట్టి మాట్లాడితే లేస్తుంది. ఇప్పుడైతే చపాతీలు చేయాలి కదా, ఇక మొదలెడదామా?
మొదలు పెట్టడం అయింది, తినడం అయింది, చర్చికి వెళ్ళడం కూడా అవుతుంది. నేను చపాతీ చేసే వీడియో తీద్దానంటే నాకు అస్సలు టైమే సెట్ అవ్వలేదు. ఎందుకంటే కార్ ఇవ్వడానికని వెళ్ళేసిండు చర్చి దగ్గరికి. అప్పుడే ఆల్రెడీ ప్రేయర్ స్టార్ట్ అయిపోయింది రాజీ, సాంగ్స్ కూడా పాడుతున్నారు, మనం వెళ్ళాలి కదా తొందరగా కానీ అని అంటే చపాతీ ఎంత స్పీడ్గా చేసా అంటే అసలు ఫాస్ట్ ఫాస్ట్ అంటే నేను నించొని అక్కడ బండ మీద రుద్దుతా కాబట్టి ఇక ఫాస్ట్గా రుద్దేసిన. ఇక రుద్ది ఒక్కొక్కటి కాల్చుకుంటూ ఒకేసారి అన్నీ రుద్దేసుకొని తర్వాత అన్నీ కాలుస్తాను నేను ఎప్పుడైనా అంతే. ఒకటి రుద్దుకుంటూ ఒకటి చపాతీ గిన్నెలో ఉంచుకోవడం అలా అయితే ఇష్టం ఉండదు. ఇక సో ఫైనల్ అయితే ప్రేయర్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఫాస్ట్ గారు వచ్చేసి ప్రేయర్ పాటలు పాడుతున్నారు.
కానీ నేనైతే
నేనైతే పేరైతే వినలేదు ఫ్రెండ్స్, మర్చిపోయా విన్నా కానీ. ఇంకా మా పాప చూడండి ఫుల్ చల్లటి గాలి వస్తుంది, పాపం జలుబు చేసింది కదా అని చెప్పేసి కప్పుతున్నా, పర్లేదు బాగానే ఉంచుకుంది అనమాట. చాలాసేపు అలానే ఉంచుకుంది. ఇక మా ఊర్మిళక్క, మా బోనక్క, ఫస్ట్ నేనే ముందెళ్ళా. నాకు నేను చపాతీలు చేసేటప్పుడు ఫోన్ చేసింది మా బోనక్క, ఏమనంటే మేము బయలుదేరిన రాజు తొందరరా అంటే నాకు టైం పట్టిద్ది బోని, ఎందుకంటే నేను ఫైల్స్ సబ్మిట్ చేయాల్సినవి ఉన్నాయి అన్నమాట. చెప్పా కదా ఒక చిన్న అంటే జాబ్ సర్చింగ్లో ఉన్నా కదా, అది ట్రయల్స్ ఇచ్చారనమాట మాకు.
జాబ్
అందుకోసం చెప్పేసి మూడు ఫైల్స్ నిన్ననే లాస్ట్ డేటు నాకు, అంటే ఎయిట్ అవర్స్ అని మెసేజ్ వచ్చిందనమాట. ఈ టుడే ఎయిట్ అవర్స్ అని, నేను ఎయిట్ అవర్స్ లోపు వాటిని అయితే సబ్మిట్ చేయాలి. ఫైల్స్ అయితే తొందర తొందరనే చేసేసినా కానీ వాళ్ళకి పీడిఎఫ్ పెట్టారనమాట. ఆ పీడిఎఫ్ దగ్గర కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే నా ఫోన్లో ఒక పీడిఎఫ్ది డౌన్లోడ్ కావట్లేదు. సత్యరాజ్ అన్నకు ఫోన్ చేసి ఎట్లా అని మా వారు కనుక్కొని అడిగి ఆ తర్వాత అయితే ఫైల్స్ అయితే సబ్మిట్ చేశాడనమాట. మళ్ళీ ఆ నెంబర్ గ్రూప్లో పెట్టామే, గ్రూప్లో కాదు మళ్ళీ వేరే నెంబర్ అంటే మళ్ళీ వేరే నెంబర్కి కూడా పెట్టేసినాం అన్ని ఫైల్స్ అయితే. ఒక పని అయితే అయిపోయింది హ్యాపీగా.
ఇంకా క్రిస్టియన్స్ వాళ్ళు చూస్తారని చెప్పేసి కొంచెం వాయిస్ సాంగ్ అయితే ఉంచా, చూసేయండి.
నాకు నీవు, నీలో నేను కలిసి ఉండాలయ్యా, మనము కలిసి ఉండాలయ్యా. ప్రార్థన చేసుకుందాం.
దైవజనులు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. మహోన్నతుడు అయిన తండ్రి, మహామహిమ కలిగిన దేవ, కృపాసత్య సంపూర్ణుడా, మూడు దినములు కూడా నాయనా నీ కృపాక్షేమాలతో మీ ప్రజలను నడిపించిన విధానమును బట్టి మీ బిడ్డల యొక్క హృదయాలను ఎరిగి మూడు దినాలు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ కొందనాలయ్యా. ఈ రాత్రి వేళ మిద్దె మీద అనుభవం, పొలములో అనుభవం మీరు వివరించిన విధానమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. కనికరము కలిగిన దేవా, బిడ్డలు నీ వాక్యము కొరకు ఆశ కలిగి, ఆసక్తి కలిగి ఉపదేశమునకు లోబడుటకు నీ సన్నిధికి వచ్చిన బిడ్డలతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి కూడా వందనాలు. ఈ రాకడ దినాల్లో, ఈ దుర్దినాలలో మమ్మలను మేము సరి చేసుకోవడానికి, మా ఆత్మీయ జీవితాన్ని నీ సన్నిధిలో క్రమంలో నడిపించుకోవడానికి మూడు దినాలు కూడా అద్భుతమైన నీ కృపతో మాట్లాడిన ప్రతి మాటకు వందనాలు. ఇక్కడ మోకరించబడిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ ఆలోచనతో వచ్చారో, ఏం కావాలని కోరుకుంటున్నారో, ఏ అవసరత కలిగి ఉన్నారు, ఏ బలహీనతలో ఉన్నారు ఎరిగిన దేవుడా, నీ మహిమంతా ఇస్తాను ఆవరించి పరిశుద్ధాత్ముడా మమ్మల్ని అందరినీ ఒక క్రమంలో నడిపించిన విధానములు వారి యొక్క ప్రతి ఆలోచన సఫలపరచండి నాయన. ఈ పొలంలో ఉన్నారు, కనికరముతో జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరినీ పరిపూర్ణతలో నడిపించండి. మూడు దినాలు కూడా దైవజనులు బహుగా వాడబడినట్లుగా ఇంకా పలు ప్రాంతాల్లో నీకు మహిమకరంగా మీరిచ్చు ప్రతి మాట నాయన ప్రజలకు అందించబడే బూరలుగా నీ దాసులను ఇంకా వాడుకొని వారి పరిచర్యలను దీవించి ఆశీర్వదించమని ఈ ఆర్కెస్ట్రా బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. పలు సభల్లో కూడా బిడ్డలు నీకు మహిమకరముగా వారు ప్లే చేయడానికి కృప దయచేయండి. అలాగే నాయన నీ చిత్తము నీ అక్కడ ఆలస్యమైతే మరలా రెండు వేల ఇరవై ఆరులో ఈ మహాసభలు జరుపుటకు మా పట్ల కృపను చూపించమని, కనికరముతో నడిపించమని, ప్రతి విషయంలో సహాయం చేయగలరా యేసయ్య పరిశుద్ధమైన నామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసు ప్రభుల వారి కృప పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి కూడి వచ్చిన బిడ్డలకు ఆయన పరిపూర్ణతలో నడిపించబడను కాక. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశనామ సంపూర్ణ విజయం
విజయం కలుగును.
అందరికీ వందనాలు. దైవజనునికి నా హృదయపూర్వక, ఆర్కెస్ట్రాకి నా హృదయపూర్వకమైన.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. రైట్, ఈనాటి వర్తమానం అందించిన అబ్రహాం బాబాయ్ గారికి మరొకసారి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న వర్తమానం అందించిన జఫనియా శాస్త్రి అయ్య గారికి కూడా మినిస్ట్రీ పక్షంగా నిండు వందనాలు. మొదటి రోజు నుంచి మాతో ఉన్నటువంటి దైవజనులు జాన్ మోసయ్య గారికి కూడా ప్రభు పేరు నిండు వందనాలు. చేరి వచ్చిన మీ అందరికీ, మూడు రోజులు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన ఎలోహిం మినిస్ట్రీస్ తరపున నిండు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సంఘ బిడ్డల కొరకు రేపు ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు మందిరములో యాభై దినాల ఉపవాస ప్రార్థన ముగింపు పర్ణ.
ఈరోజు లాస్ట్ డే కాబట్టి చూడండి జనం ఎంతమంది ఉన్నారో. నేను ఇంక ఇటు వచ్చాక చేసా కానీ ప్రేయర్లో ఉన్నప్పుడు తీయాల్సింది, కాకపోతే ముందల పోయి కూర్చున్నాం మేము వచ్చేసి. ఇక నాకు లేచి తీసేంత ఓపిక కూడా లేదనమాట. మా పాప కొంచెం నాకు చికాకు చేసింది, జలుబు చేసింది కదా, అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన వెతుకుతూ ఉన్నానమాట ఎక్కడుండని. నేను వచ్చి ఫ్రంట్లో రోడ్డుకి అవతల ఉన్న రాజు దమ్కింగ్ రెస్టారెంట్ ఎదురుగా అని చెప్పేసిండు. సర్లేని వెళ్తున్నా కానీ అక్కడ చాలా బైక్లు ఉన్నాయి, చూసుకుంటూ వెళ్తున్నా. ఇంకా అదే లాస్ట్ మా బోనక్కైతే బాయ్ చెప్పేసి అయితే నేను ఇంకా వచ్చేసిన ఒక్కదాన్ని. ఇంకా అలాగే మా ఊర్మిళక్కకు కూడా బాయ్ అయితే చెప్పేసిన అనమాట. ఇదే లాస్ట్ వీడియో, తర్వాత నుంచి నేనైతే వాళ్ళకి కనపడలేదు, ఎందుకంటే ఇక వెళ్ళిపోయా డైరెక్ట్. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care.